Latest updates కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ స్టార్ Mahesh Babu ఇటీవల జర్మనీ వెళ్లి వచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఇంట్లోనే ఉండి వర్కౌట్స్ చేస్తున్నారు. ఇక జక్కన్న ప్రీ ప్రొడక్షన్ వర్క్ లో ఫుల్ బిజీగా ఉన్నారు. దుర్గా ఆర్ట్స్ బ్యానర్ లో డాక్టర్ కెఎల్ నారాయణ ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. పాన్ వరల్డ్ మూవీగా రూపొందే ఈ సినిమాకు కథను విజేంద్ర ప్రసాద్ అందించగా సంగీతాన్ని కీరవాణి అందిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన లొకేషన్స్, ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ ను ఫైనల్ చేసే పనిలో జక్కన్న బిజీగా ఉన్నారు. ఇదిలా ఉంటే mahesh కు జక్కన్న ఓ కండిషన్ పెట్టారని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఏంటా కండిషన్ అంటే మార్చి ఫస్ట్ వీక్ లోపు mahesh చేయాల్సిన యాడ్ షూటింగ్, మిగిలిన కమిట్మెంట్స్ పూర్తి చేసేయాలని, ఆ తర్వాత పూర్తిగా తనకు డేట్స్ ఇవ్వాలని చెప్పారట. అంతేకాకుండా తన లుక్ బయటకు రాకూడదని, బయట ఎక్కడికో వెళ్లొద్దని కూడా జక్కన్న కండిషన్ పెట్టాడట. అందుకనే ఇటీవల ఓ పెళ్లికి వెళ్లాల్సి ఉండగా నమ్రతను పంపించాడట. కానీ mahesh వెళ్లలేదట. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి mahesh ను మళ్లీ ఎప్పుడు చూస్తామని ఫ్యాన్స్ ఆరా తీస్తున్నారు. అయితే జూన్ నుంచి ఈ సినిమాను సెట్స్ పైకి తీసుకువెళ్లాలి అనుకుంటున్నారు. సెట్స్ పైకి వెళ్లే ముందు ఈ సినిమా గురించి ప్రెస్ మీట్ పెట్టి అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారట. ఆ ప్రెస్ మీట్ లో mahesh కనిపిస్తారా లేదా అనేది కూడా డౌటే. కారణం ఏంటంటే mahesh తన సినిమాల ప్రారంభోత్సవంలో పాల్గొనడం అనేది జరగదు. అందుచేత mahesh జక్కన్నతో చేసే సినిమా ప్రమోషన్స్ లోనే దర్శనమిస్తాడా, అంతకంటే ముందు కనిపించే ఛాన్స్ ఉందో లేదో తెలియాల్సి ఉంది.